హాయ్ అందరికీ, welcome back to my channel Yashbharath. Previous వీడియోలో నేను జర్నీ వీడియో పెట్టాను కదా, సో ఇది నెక్స్ట్ డే అనమాట, దర్శనం డే. ముందు రోజే నేను ఆల్రెడీ ఉత్తర ద్వార దర్శనం సెటప్ చేశారు గుడి ముందని చెప్పా కదా, సో అది క్లియర్గా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అండ్ షార్ట్ కూడా పోస్ట్ చేశాను, 2 షార్ట్స్. అండ్ మీన్ వైల్ నేను మా దర్శనం గురించి చిన్న డీటెయిలింగ్ అండ్ రూమ్స్ గురించి మా ఎక్స్పీరియన్స్ ఒకసారి చెప్దాం అనుకుంటున్నాను. సో we booked Srivani ticket అనమాట, అంటే బ్రేక్ దర్శనం అని కూడా అంటారు. సో అది దాని కాస్ట్ వచ్చి 10,500 పర్ పర్సన్. అంటే మనం ఆ 10,000 ట్రస్ట్కి ఇస్తున్నట్టు and 500 is ticket price. So అట్లా మేము 4 మెంబర్స్ వెళ్ళాము. ఇది 3 మంత్స్ ముందే బుకింగ్ చేసుకోవాలి, అడ్వాన్స్ బుకింగ్ ఉంటుంది అనమాట. లేదంటే అక్కడే చేసుకోవాలంటే ముందు రోజు జేఈఓ ఆఫీస్ అనేది ఉంటుంది. సో అక్కడికి డైరెక్ట్గా వెళ్ళి ఎంక్వైరీ చేసుకొని టికెట్ అవైలబుల్గా ఉంటే తీసుకోవచ్చు. సో మా దర్శనం స్లాట్ వచ్చేసి బిగినింగ్ బ్రేక్ అనమాట, 10:15కి. 9:30కి రిపోర్ట్ చేస్తే సుపదం నుండి రైట్ సైడ్ తీసుకుంటే మనకు స్ట్రైట్గా వెళ్తే అక్కడ బోర్డ్స్ ఉంటాయి. సో అక్కడ రిపోర్ట్ చేస్తే సరిపోతుంది. అండ్ దీనికి కంపల్సరీ ఐడి ప్రూఫ్స్ వచ్చి ఆధార్ కార్డ్ అండ్ టికెట్ ఉంటే చాలు. సో దాని తర్వాత మళ్ళీ రూమ్స్ దగ్గరకు వస్తే మేమైతే రూమ్స్ దగ్గర చాలా ఇబ్బంది పడ్డాము. అంటే ప్రీ బుకింగ్ అయినా కూడా వాళ్ళు 12 o'clockకే ఇస్తాము అని చెప్పేసరికి మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. మేము ఆ చలిలో ఆ మంచులో పిల్లల్ని పట్టుకొని అట్లా కూర్చోవాల్సి వచ్చింది రూమ్ ఉన్నా కూడా. సో అదొక్కటి కొంచెం సెట్ చేస్తే బాగుంటుంది అనిపించింది నాకు. రూమ్ అయితే మళ్ళీ నీట్గానే ఉంటుంది. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రిపోర్ట్ చేయాలి, చేస్తే అక్కడ మనకి రూమ్స్ అనేది ఎక్కడ అవైలబుల్గా ఉంటే అక్కడ ఇస్తారనమాట, అకార్డింగ్ టు the prices. అంటే ఫ్రీ రూమ్స్ కూడా ఉంటాయి, బట్ నాకు వాటి గురించి పెద్ద క్లారిటీ లేదు. ఒకటి ఏంటంటే చాలాసేపు లైన్లో ఉండాలంట, అవర్స్ అండ్ అవర్స్ లైన్లో ఉంటేనే మనకి రూమ్ దొరుకుతుంది. అండ్ అది ఎలా ఉంటుందో కూడా చెప్పలేమని అన్నారు. So pre booking is best option, ఎస్పెషల్గా కిడ్స్ ఉన్నప్పుడు. కాకపోతే మా రూమ్ అయితే నీట్గా ఉంది. ఒక bed, sofa, tea table, dressing room, ఒకటి చిన్న దివాన్ కాట్ లాగా. so అట్లా ఉండే అనమాట మా జర్నీ.
Hi, good morning. We got ready for దర్శనం. మేమిద్దరం రెడీ అయిపోయాము. మా ఆయన అండ్ వీళ్ళైనా బయటికి వెళ్ళారు. సో వాళ్ళు వచ్చాక ఇక వెళ్ళడమే. మా దర్శనం వచ్చి 10 o'clockకి. సో ఇప్పుడు వెళ్ళి 9:30కి రిపోర్ట్ చేస్తే 10కి దర్శనం అయిపోతుంది, బ్రేక్ దర్శనం. సో క్విక్గా అయిపోతుందని మంచిగా రెడీ అయిపోయామన్నమాట.
మా శారీస్
ఆఫ్టర్ దర్శనం కలుసుకుందాం.
చూపి.
ఇట్లా రెడీ అయ్యామన్నమాట. 1 minute. రెడీయా దర్శనంకి?
రెడీ అని చెప్పు.
రెడీ అన్నయ్య, రెడీయా?
Okay okay.
Chashmita.
ఓ Chashmita.
దర్శనానికి వెళ్తున్నాము. మాడవీధిలో నుండి సుప్పదం దగ్గర రిపోర్ట్ చేసేసి వెళ్ళిపోవడమే. పబ్లిక్ చూడండి, ఫుల్ ఉన్నారు, ఫుల్ ఉన్నారు. నిన్నటికే ఉత్తర ద్వార దర్శనం లాస్ట్ డే అంటే మేము దర్శనం చేసుకున్నాం లక్కీలీ.
ఇవాన్ అంటే
లైన్ దగ్గరికి వచ్చేసి దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. చాలాసేపు అయింది. మా వాళ్ళు లడ్డు తీసుకొచ్చి అక్కడ కూర్చుంటే నేను ఫోన్ కోసం వచ్చాను అనమాట. పబ్లిక్ బాగున్నారు, దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఒక స్టోరీ ఉంది దర్శనానికి, I sit and talk about it. నేను ఇప్పుడు మళ్ళీ మా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళాక ఫొటోస్ తీసుకొని ఇంకా రూమ్కి వెళ్ళిపోవడమే. వాట్స్ నెక్స్ట్ అనేది మాకు తెలీదు. So let's wait and see. చూడండి, పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు. వీళ్ళు ఎక్కడున్నారో కనబడట్లేదు.
తెలవకుండానే రావాలి. నాని చింతలు. Hi, S2 blocks. అమ్మా మా గుడ్ గుడ్ అవుతారు.
వినీత,
అమ్మాయిలు ఎక్కువ ఫాలో అవుతారు.
ఇటు వెళ్దాం.
ఇవి ఒక రౌండ్ మీరు వేసాడు.
ధృవి ఏడ్చి రచ్చరచ్చ చేశాడు దర్శనంకి. గర్భగుడిలో కూర్చోబెట్టాడు మమ్మల్ని. చాలా పనులు.
కాదు, దీనికి వాయిస్ మళ్ళీ తర్వాత మనకి ఇవ్వాలి. ఎన్ని దానికి మన కంటిన్యూ
ఇది వినిపిస్తుంది, తర్వాత ఇచ్చేది ఇచ్చుకోవచ్చు. ఇట్లా పదా, అగో అన్నప్రసాద కేంద్రం పదా. వెంగమాంబలో భోజనం చేయింది. తిరుమల నుంచి బయటికి రాలేము, రావద్దు కూడా. సో మేము అక్కడికి వెళ్తున్నాము. చూడండి,
చూపిస్తారా?
12, 12:15 అట్లా అవుతుండొచ్చు.
దాని పక్కన మన రూమ్,
దాని పక్కనే మన రూమ్.
అవును, దగ్గరే. మనకి బ్యాక్ సైడ్ వస్తుంది ఎప్పుడు వచ్చినా కూడా.
ఇందాక దాకా ఏడ్చి ఇప్పుడేమో నోట్లో పెట్టు.
ఎంత ప్రశాంతంగా ఉంది.
రైట్ ఉండాలి.
ఏది?
బాబు జ్యోతి
ఒక్క నిమిషం ఉండండి.
అరే సత్య,
దర్శనం ఒక స్టోరీ అని చెప్పా కదా, ఆ ఎక్స్పీరియన్స్ మీకు చెప్తా. ఏమైందంటే మార్నింగ్ 7:30 8కి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెడదామని చెప్పి బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చారు. అప్పుడు ధ్రువ జనరల్గా తినే టైం కాదు అసలు, అసలు వాళ్ళు లేవడు ఆ టైంకి. ఇంకా వాడు తినలేదు. సరే దర్శనం కూడా అయిపోతుంది కదా, వాడు ఆన్ the way పడుకుంటాడని చెప్పేసి అట్లనే వెళ్ళిపోయామన్నమాట వాడికి పెట్టకుండా. బాగానే పడుకున్నాడు. కాంప్లెక్సెస్ ఉంటాయి కదా కంపార్ట్మెంట్స్ లాగా, అక్కడికి వెళ్ళగానే వాడు లేచాడనమాట. ఇంకా లేచి కాసేపు బాగానే ఉన్నాడు. ఎగ్జాక్ట్గా దర్శనం లైన్కి వెళ్ళగానే, అంటే దగ్గరికి గుడి దగ్గరికి వెళ్ళగానే ఇంకా స్టార్ట్ చేశాడు. అసలు మామూలు ఏడుపు కాదు, ఫుల్ ఏడుస్తూనే ఉన్నాడు. జనరల్గా అసలు తినకుండా వాడు ఉంటాడు, 10:30 11 వరకు అలా ఉంటాడు. అసలు ఆ రోజు వాడు అస్సలు ఉండట్లేదు. ఎంత ఏడుపు అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని ఒకలాగా చూస్తున్నారు, ఏంది ఈ బాబుని ఇంత ఏడిపిస్తున్నారని. అక్కడికి వాటర్ తాగిపిస్తున్నాము. అండ్ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఒక బిస్కెట్ ప్యాకెట్ కూడా క్యారీ చేయలేదు, అంటే మాకు అక్కడ దొరకలేదు. సో అది కూడా లేకపోయేసరికి వాడు అసలు చాలా అంటే చాలా ఏడ్చాడు. ఇంకా ఆ ఏడుపు ఎక్కడి దాకా తీసుకెళ్ళిందంటే ఆనంద నిలయంలోకి, అంటే ఆ బంగారు వాకిల్లోకి వెళ్ళాక అక్కడ ఒక సెక్యూరిటీయా మరి ఎవరో తెలీదు, ఆయన వచ్చి కొంచెం పక్కన కూర్చుంటావా అమ్మ, బాబుకి ఫీడింగ్ ఏమైనా ఇస్తావా అంటే ఆనంద నిలయంలో అదే ఆ బంగారు వాకిల్లో కూర్చొని ఒక 10 నిమిషాలు కూర్చున్నా లిటరల్గా.
మిట్ట మధ్యాహ్నం దేవుడు. మళ్ళీ ఏంటిది నాన్న?
అసలు మనకు అంత అవకాశం రాదు కదా అక్కడ కూర్చొనేదానికి, ఎంత రష్ ఉంటారో అది ఇది.
అగో బాల్
సో ధృవ చేయబట్టి అక్కడ చాలాసేపు కూర్చొని మంచిగా దర్శనం చేసుకున్నాము, కూర్చొని స్వామిని చూస్తూ అలా ఉన్నాము.
తగిలిందా?
సో అదొక ఎక్స్పీరియన్స్, బ్యాడ్ అండ్ గుడ్ రెండు ఒకేసారి జరిగినాయి నాకని చెప్పాలి. కాకపోతే కొంచెం బుద్ధి కూడా వచ్చింది మాకు, పిల్లలతో వెళ్తున్నప్పుడు కేర్ఫుల్గా ఉండాలి, అవసరం ఉన్నా లేకున్నా అన్నీ తీసుకెళ్ళాలి అని.
తలకాయ మామూలు అల్లరి చేయట్లేదు.
సో అదనమాట జరిగింది.
వెళ్ళి కింద పడుతుంది.
మనము లోపలి వరకు వెళ్తాం కదా, మొదటి గడప వరకు ఉంటుంది బ్రేక్ దర్శనంకి. సో అక్కడికి వెళ్ళి తీర్థప్రసాదం తీసుకొని హారతి తీసుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వాడు ఏడుస్తున్నా మేము దర్శనం చేసుకున్నాము. ప్రసాదం బనానా ఇచ్చారు. ఆ బనానా పెట్టినా కూడా వాడు అస్సలు ఊరుకోలేదు. ఇంకా బయటకు వచ్చాక మనకి లైన్లో ప్రసాదం ఇస్తారు కదా, అక్కడ బెల్లం పరమాన్నం ఇచ్చారనమాట. అసలు అది తినగానే వాడు డ్యాన్స్ చూడాలి అక్కడ. నాకు అసలు ఎంత గిల్టీగా ఎంత బాధగా అనిపించిందో, ఎంత ఏడ్పించాను వాడిని.
వద్దు ధ్రువి.
బట్ ఆ ప్రసాదం తిన్నాక వాడు డ్యాన్స్, వాడు క్యూట్ క్యూట్ వేషాలు చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. అన్ఫార్చునేట్లీ అక్కడ కెమెరా అలో లేదు కాబట్టి నేను క్యాప్చర్ చేయలేకపోయా. సో అదనమాట నా experience. So be careful and mindful with kids, అదొకటి నేను చెప్పాలనుకున్నా.
Heading back to Khammam. Khammam cross చేస్తుంది రిటర్న్. ఎటత్తా?
ఇంకా దర్శనం అండ్ లంచ్ అయిపోయాక నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్ళాము. వాళ్ళు షాపింగ్ చేస్తూనే నేను కాసేపు అట్లా ధ్రువాన్ని పడుకోబెట్టి రిలాక్స్ అయ్యాను అనమాట. షాపింగ్ అయిపోయి కొంచెం స్నాక్స్ తినేసి ఇంకా ఖమ్మంకి అయితే రిటర్న్ అయిపోయాము.
4 ఫ్లోర్స్.
ఆ రిటర్న్ జర్నీ ఇంకొక ట్రాజడీ. ట్రాజడీ అంటే అసలు కంప్లీట్లీ ఫాగ్ అనమాట. ఫాగ్ వచ్చేసి మాకు కొంత దూరం దాటాక మాకు అసలు రోడ్డు కనిపించట్లేదు.
Hi, my name is Yoshmita.
అసలు చాలా చాలా భయం వేసింది.
డాడీ, డాడీ, అది కిందకి వెళ్ళిపోతుందంటే, కిందకి వెళ్ళిపోతుందంటే అది.
ఆ జర్నీ అంతా ముందుంటుంది. So watch till end.
అక్కడ గ్రౌండ్ బాగుంది.
కొడతారు జాగ్రత్త.
అరే కాదు.
అలా.
డిపార్ట్మెంట్ వాడు బండి స్టార్ట్ చేయండి. పొద్దునే బయలుదేరడం.
శ్రీమాత్రే నమః.
కరెక్ట్గా 3 గంటలకి.
అదే బ్రహ్మముహూర్తం స్టార్ట్ అయింది. దండం స్క్రీన్ ఆఫ్ కాదు.
నాకు వద్దు, ఇదేమవుతుంది.
టైము ఎంతైంది? 3:15. Still in Vijayawada. Hoping to reach soon. Bye guys. కంప్లీట్గా ప్యాక్ అయిపోయింది పెట్రోల్ బంక్ కూడా.
ఏం కాదు, మామూలు లేదు.
జాగ్రత్త.
సో అలా మా తిరుపతి దర్శనం అయితే అయిపోయింది. చాలా బాగా జరిగింది అండ్ చాలా విషయాలు తెలుసుకున్నాము, చాలా ఎంజాయ్ కూడా చేసాము. అంతే, వీడియోకి నచ్చితే కనుక please do like, share and subscribe. Please do subscribe. And next ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి అండ్ కొన్ని న్యూ అప్డేట్స్ కూడా ఉన్నాయి. So please do subscribe. అంతే వీడియోకి, బాయ్ బాయ్.